ఎందుకంటే నన్ను నమ్ముకొని కొన్ని వందల మంది యువకులు తిరిగినారు. నేను కానీ ఓడిపోతే ఆ యువకుల నమ్మకం చచ్చిపోతుంది. ఇది ఒక్కసారి.
నా గ్రామ ప్రజానికానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అనగా మనము సర్పంచ్ అభ్యర్థిగా మనం ఉన్నాం. అవతల క్యాండిడేట్ కాంగ్రెస్ గెలు, బీఆర్ఎస్ గెలున్నాం, బీఆర్ఎస్ గెలి. కానీ మనం ఒక్కరోజు కూడా వాళ్ళకి డిస్టర్బ్ చేయలేదు. వాళ్ళ సభకు మనం ఎలాంటి ఆటంకం కల్పించలేదు. వాళ్ళకు ఓడిపోతున్నామని భావన తెలిసిపోయింది ప్రజానికాన్ని చూసి. తీసుకుపోయి మనం డిస్టర్బ్ చేసి మనను కొట్లాట పెట్టుకొని కేసులు చేపిస్తే వీళ్ళు లొంగుతారు, మెత్తగైతారు, మేము ఓట్లు వేయించచ్చు అని వాళ్ళ భావన ఏర్పడాలకు డీజేకు పర్మిషన్ లేదు. వాళ్ళ అరాచకం చూడండి ఎట్లా ఉందో. అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు. వాళ్ళ ఎమ్మెల్యే శాశ్వతం కాదు, వాళ్ళ ముఖ్యమంత్రి శాశ్వతం కాదు. ఉన్న ఐదు సంవత్సరాలే, మేము కూడా ఐదు సంవత్సరాలే పరిపాలించేది. అందుకే ఏమంటున్నంటే మీరు తండా ప్రజలు కానీ ఊరు ప్రజలు కానీ మీరు అందరూ గుర్తించే విషయం ఏమిటంటే వాళ్ళ అరాచకం మానమాల తాను పోయినామా పోయినామా మన దానికి వాళ్ళు వచ్చిర్రు, డిస్టర్బ్ చేస్తుర్రు, కొడుకులు అంటుర్రు, లంజ కొడుకులు అంటుర్రు. వాడు ఎవరికి లంజ కొడుకులు, ఎవరి కొడుకులము? మేము ఇప్పుడే ఇంత దౌర్జన్యం ఏర్పడంటే మీరు రేపు సర్పంచ్ అభ్యర్థికి ఓటేసి గెలిపిస్తే ఇలా ఉన్న ప్రజలకు చెప్తున్నా, వాళ్ళు ఇంకా రౌడీ ఏం చేస్తారు. శ్రీనాయక్ రౌడీ, ఒక గుండా, ఆయన పేరు వసూలు రాజా అంటారు మన శారదారు మండల పరిసర మండలంలో. ఆయన గడుగు, ఆయన పేరు ఎంత మంచి పేరు. ఊరోళ్ళకి ఎప్పుడు ఆదుకున్నాడా అడుగుండి, ఎవరికైనా సాయం చేసిండా? లక్ష్మయ్య సాయం చేసిండా? వాళ్ళు ఒకటే, మీరు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నాడే ఆపద బాంధవుడు. మీకు ఏదైనా విషయం యాక్సిడెంట్ అయినప్పుడైనా దవాఖానా ఉన్నప్పుడైనా సరే, మీకు ఏ శుభకార్యాలైనా సరే, అశుభకార్యాలు, పెళ్ళి చావులు పెళ్ళిళ్ళు ఏ ఉన్నా సరే మీకు టైంకి వచ్చుడు వచ్చుడు మనోడు, మీకు సాయం చేసినోడు మనోడు. వాళ్ళు చేసేది ఒకటే దౌర్జన్యము. ఈరోజు మనం అనలేమా, లంజ కొడుకు అంటలేము. మన వ్యక్తిత్వము మనమే కించపరుచుకున్నట్టు మనకు వాళ్ళు రెచ్చగొడుతున్నారు. నేను యూత్కు చెప్తున్నా, నా గ్రామ ప్రజలకు చెప్తున్నా, వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా మనం రెచ్చిపోవద్దు. పదకొండు తారీఖు నాడు ఓటుతోని వాళ్లకు బుద్ధి చెప్తాం. వాళ్ళను ఓటేస్తే మన బలాన్ని నిరూపిస్తున్నాం. మన గ్రామాన్ని మన గ్రామాన్ని అభివృద్ధి చేద్దాం, మన తండాలను అభివృద్ధి చేద్దాం, మన గ్రామ గ్రామాల తిరిగి పని చేద్దాం. నేను ఉన్న ఐదు సంవత్సరాలు బడి గుడి తండాల్లో అన్ని వాగ్దానాలు చేసాం. ఆ వాగ్దానాల ప్రకారం మనం పనిచేద్దాం. ఒక్కరిని విమర్శించొద్దు. వాళ్ళు కొట్టినా మనం తిట్టిన పడదాం. మనము వాళ్ళు రూలింగ్ పార్టీ అంటున్నారు, ఎమ్మెల్యే అంటుండు, తిట్టుండు, అరాచకం అంటుండు. మనం ఎవరి దగ్గర గుంజుకున్నాం, ఎవరిని అన్యాయం చేసాం మీకు అందరు తెలుసు. ఆపత్తుంటే ఆదుకున్నా, పోలీస్ స్టేషన్కి వచ్చినా, హాస్పిటల్కి వచ్చినా, మీకు ఎలాంటిది చావులైనా వచ్చినా నాకు తోచిన సాయం చేసినా, పెళ్లిళ్ళు వచ్చినా నాకు తోచిన సాయం చేసినా, ఎప్పుడు మిమ్మల్ని నేను విమర్శించలేదు. నువ్వు కావాలని రెచ్చగొట్టి డీజే పెట్టి మా పిల్లలందరూ రెచ్చగొట్టి, నా జనాల ప్రజలు రెచ్చగొట్టి మిమ్మలను డిస్టర్బ్ చేసి దీన్ని పెద్ద వాడుకుందామని చూస్తుడు. ఓడిపోతాం ఓడిపోతామనే భయం స్టార్ట్ అయింది వెళ్తారా? మనం ఈ దెబ్బ కొడితే దెబ్బ కొడితే గిర్రుమనాలే. పదకొండు తారీఖు నాడు ఇప్పుడున్న నిలదీసే హక్కు ఉంది, ప్రజలకు ఓటు అడుక్కునే హక్కు ఉంది. నాకు లేదా? నేను ఊరోని కాదా? నేను నలభై ఐదు నలభై ఆరు నలభై ఏళ్ళున్నా. నేను నా ఊర్లో కష్టపడ్డా, పుట్టినా పెరిగినా, నా ఊరు, నా ప్రజలు, నా గ్రామం. నేను ఎప్పుడు ఎవరు రెచ్చగొట్టలే. మనకు ప్రజాస్వామ్యంలో నిలబడే హక్కు లేదా? ఉందా లేదా? మరి ఉన్నప్పుడు మనం ఎందుకు రెచ్చగొట్టలే, డీజే పెట్టుకోలే? మనం అన్యాయం చేయలేదు, న్యాయపరంగా ఉన్నాం. న్యాయంగా ప్రజాస్వామ్యంగా ఎలక్షన్ నడిపిండి, ప్రజాస్వామ్యంగా ముందలుకోండి. అరాచకం చేసి దౌర్జన్యాలు చేసి మీరు మందిని బెదిరించి కొట్టి తిట్టి మీరు ఎలక్షన్లకు రావద్దు, మీరు తిట్టి కొట్టి బెదిరిస్తామంటే మీకు భయపడేటోళ్ళు ఎవరు లేరు. నేను జనాలకి ఒకటే అడుక్కుంటున్నా, అమ్మ అక్క చెల్లెలు అందరూ చెప్తున్నా, మీరు ఈరోజు వాళ్ళు డిస్టర్బ్ చేసిందో మీ కళ్ళతో చూసిర్రు, మీ చెవులతో నిన్నారు. ఒక్కటే చెప్తున్నా, ఈ రోజు ఇంత దౌర్జన్యం ఉంది, రేపు గెలిస్తే ఎంత దౌర్జన్యం ఉంటుందో మీరు అర్థం చేసుకోవాలి. మనము న్యాయంగా వస్తున్నాం, ఒక చెట్టు కింద కూర్చున్నాం, ఒక తాన ఉన్నాం, వాళ్ళ దగ్గర కోలే, అలా డిస్టర్బ్ చేయలే. ఏదున్నా ప్రజాస్వామ్యంగా ఓటు అడుక్కున్నాం. ప్రజాస్వామ్యంలో ఓటు అడుక్కునే అధికారం ప్రతి ఒక్కరికి ఉంది. ఎవరికి డిస్టర్బ్ చేసే అధికారం ఎవరికి లేదు. ఈ రోజు అధికారం ఉంటుంది, రేపు పోతుంది, ఇది శాశ్వతం కాదు. సార్ ఎమ్మెల్యే గారు అన్నా, శంకర్ అన్నా, నువ్వు తెలుసుకో అన్న ముందు తెలుసుకొని ఊళ్ళో ఎవరు అరాచకం చేస్తారు, ఎవరు దౌర్జన్యం చేస్తారు, ఎవరు బెదిరిస్తారు, ఎవరు కేసులు చేపిస్తారన్నా పోలీస్ స్టేషన్లో మన ఉన్న పది సంవత్సరాల ఐదు కేసులు కాలే. ఒక్కసారి అయిన కేసు కూడా నేను విత్డ్రా చేయించిన. ఆయన రెండు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇరవై కేసులు అయినాయి. షాద్నగర్లో ఇరవై కేసులు అయినాయి. అటెంప్ట్ టు మర్డర్ కేసు అయింది మన ఊరిలో మీద. చిన్న విషయం, బాబా మరిది కొట్లాడితే చేనుకాడ కొడవలతో గడ్డి కోస్తే దాన్ని ఎస్టీ ఎస్సీ కే అది అట్రాసి మన అటెంప్ట్ టు మర్డర్ కేసు చేపించిండు. ఏదంటే చేసిండు ఆయన. ఈ జనాలకు చెప్పేది ఒకటే, అధికారం శాశ్వతం కాదు, అధికారం మనుషులు శాశ్వతం, ప్రజలు శాశ్వతం, ఊరు శాశ్వతం, జనాలు శాశ్వతం, నా గ్రామం శాశ్వతం, నా ఊరు శాశ్వతం. నేను అనేది ఒకటే, ఈ న్యాయం అనేది ఒకటి ఉంటుంది. మనకి ఈ రోజు జరిగింది కూడా మనకు శుభకార్యం, శుభదినం. ఇలా వాళ్ళు చేసిన చెడు, వాళ్ళు చేసిన చెడు మనకు లాభము, వాళ్ళు చేసే దౌర్జన్యం, వాళ్ళు తిట్టిన మాటలు మనకు ఆశీర్వాదం. ఒక్కరికి చెప్తున్నా, ఎవరు టెంప్ట్ కావద్దు, వాళ్ళు దౌర్జన్యం చేయని. మనం న్యాయంగా అడుగుకుందాం, న్యాయపరంగా ఓట్లేసుకుందాం, న్యాయంగా గెలిపించుకుందాం. మీరందరూ నా వెంట ఉంటే నా కొండంత బలం, నేను ఊరిని అభివృద్ధి చేసి చూపిస్తా. ఈరోజు చెప్తున్నా కదా, నేను చెట్టు కింద చెప్తున్నా, నా ఊరిని నేను అభివృద్ధి చేస్తా. పండు ఏది ఆగది. ఆ ఎమ్మెల్యే రాని, సీఎం రాని, ఎవరు వచ్చినా గ్రామానికి సర్పంచ్ ప్రథమ పౌరుడు. సర్పంచ్కున్న అధికారము. ఊర్లో మీటింగ్ అయినా సర్పంచ్ తర్వాత ఎమ్మెల్యే కూర్చోవాలి సీటు మీద, సర్పంచ్ సీటు మీద పక్కకు ఎమ్మెల్యే కూర్చోవాలి. అధికారం శాశ్వతం కాదు అన్నా శంకర్ అన్నా, నీ సీను నాయక్ చూడనా, నీ లక్ష్మయ్య మీద చూడనా, నీ సినిమా మీద చూడనా, నీ నీ దౌర్జన్యం ఎన్ని రోజులనా, నీ అండ ఎన్ని రోజులనా? మేము కూడా ప్రజలమనా, మేము కూడా ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నామన్నా. మేము ఎప్పుడు అన్యాయం చేయలే, మోసం చేయలే, ఎవరితో లాక్కోలేనా, ఎవరి భూమి లాక్కోలేనా. అందరు రాక మేము కూడా పదో ఐదో చేసామన్నా. నీ సర్పంచ్ సంపాదిలేనా, అర్ధ ఎకరా పొలమోడన్నా ఈ రోజు పదిహేను ఎకరాలు సంపాదించిన లక్ష్మయ్య, నువ్వు ఎవరైనా ముదిరాజులకు సాయం చేసిండానా, ఎవరైనా యాక్సిడెంట్ అయితే వచ్చిండానా? ఏం చేయలేనా? ఈ రోజు ఒక జేసీబీ కురువ బీరాయ తగిలింది, తగిలి పొక్కం అనేది లేవనా లక్ష్మణ, నేను వచ్చినన్నా, నేను కేసు అయితే మాట్లాడినా, కోర్టుకు పోయినామన్నా, మీకు చేసే సాయం చేసినామన్నా, ఎన్నడూ అన్యాయం చేయలే. నువ్వేమంటున్నావు? ఎలా నీ దౌర్జన్యం చూపిస్తున్నావు? నువ్వు డీజే మా ప్రజలను రెచ్చగొట్టి, యూత్ రెచ్చగొట్టి, నువ్వు కొట్లాడబెట్టి మా ఊర్లో మేము కొట్టుగా సాచినట్టు చేస్తున్నామన్నా. నువ్వు అర్థం చేసుకోనా, ఈ శాశ్వతంగా అధికారము నువ్వు ఐదు సంవత్సరాలనా, నేను కూడా ఏమంటున్నా పది సంవత్సరాల లొల్లి కాలేనా. నేను ఊర్లో నా విలేజ్లా ఎవరికైనా ఆపద వచ్చినా ఏదైనా నేను వచ్చినా నడిపించినా నా జనాలకు తెలుసు, ఈరోజు నా ప్రజలకు తెలుసు. నేను ఎవరిని విమర్శిస్తలేనన్నా, అర్థం చేసుకోండి. ఏమంటున్నానంటే ఈరోజు భీమారంలో భారీ మెజార్టీతోని గీతమ్మ గెలుస్తాయి.
గెలుపుతామా? గెలుపుతామా? గీతమ్మని గెలుపుతామా? మన హక్కులు కాపాడుకుందామా? మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందామా? నేను ఒకటే చెప్తున్నా, మీరందరూ అర్థం చేసుకోండి. ఇప్పుడు
ఊరికే ఊళ్ళో వచ్చి ఏ మొలన్గడ్డ మన సైడ్ ఉన్నది, కొన్ని ఓట్లు చింపుకుందామని చెప్పి ప్లాన్ చేసి మన అందరినీ భయగురి గురి చేస్తున్నారు. కాబట్టి మనమందరం ఉంగరం గుర్తు ఓటే. ఇప్పుడే లక్ష్మయ్య లాంటి వాడు పెద్ద రెచ్చ కొడితే ఎంటుండే వాళ్ళు వద్దు, మనం ఓట్లు వాడే స్థితికి తీసుకురావాలనేది మాత్రము అది లేదు. అదే లక్ష్మయ్య ఏమైనా చూసుకుందాం, ప్రభుత్వం మనది ఉన్నది, ఊళ్ళో మనం ఉన్నాం కాబట్టి ఇప్పటి నుంచి ఇంత దౌర్జన్యం చేస్తే అదే సైడ్కి ఒక మాట మాట్లాడితే మేము వింటున్నాం సైడ్ వద్దు ఇట్లా చేయొద్దు అని చెప్పి మేము అంతా మద్దతు ఉన్నాం కాబట్టి ఇది సంపూర్ణంగా మేము నింద నిండుగా కూర్చున్నాం కాబట్టి ఈ యూత్ యువకులు మనకు సంపూర్ణ మద్దతు ఉన్నది కాబట్టి ఆ మద్దతు ఓర్వదాలక వాళ్ళందరూ కలిసి కట్టుకట్టుగా ఏమన్నా చేసి కొన్ని కేసులు పెడితే పెద్ద పెద్ద లాంటి వాళ్ళు ప్రచారానికి బంద్ కావాలి, ఈ కేసులు చేస్తే వీళ్ళకు మనకు ముందు పోతాము, వీళ్ళని ఉండవ జైలు వేస్తారు, ఈ చిన్న చిన్న పిల్లలు ఉంటే ఏం చేస్తారు, మనకు అధికారం మనకు వస్తుంది కాబట్టి అలాంటి ప్రయోగాలు చేస్తున్నారు. కాబట్టి మనం అందరం కొంచెము దృష్టి సాధించి ఉంగరం గుర్తుకే ఓటేయాలి. వాళ్ళు లాస్ట్గా ఇవాళ డీజే పెట్టారు కాబట్టి మనం పదకొండు తారీఖు నాడు ఇట్లో డీజే రెండు పెట్టి డ్యాన్స్ చేస్తాం కాబట్టి మనం అందరం ఎంతో కష్టపడుతున్నాం కాబట్టి మీకు అందరికి మేము ఏం చేయం కాబట్టి వీళ్ళు కీలుగా తీయము. వాళ్ళంటి వాళ్ళు ఇంకా ఉంటే మన ఊరు ఇంకా దరిద్రం పట్టిపోతుంది. చిన్న చిన్న పేదల పిల్లలకు కూడా మన రాజకీయం అనేది తెలిసిపోయింది. వాళ్ళేమో చిన్నోళ్ళు కనబడరు, పెద్దోళ్ళు కనబడరు. ఎంత పెద్దోళ్ళైనా చిన్నోడైనా ఏం రా అని మాట్లాడతాడు, మనం ఏమన్నా అని మనం మాట్లాడతాం. కాబట్టి మనం అందరం ఏకదాటుగా యూత్ యువకులు మన ఎంబడి ఉండరు కాబట్టి వాళ్ళు ఓర్వదాలక ఎట్లా చేయాలి, వీళ్ళని విడగొట్టాలని ప్లాన్ చేస్తారు కాబట్టి వాళ్ళ శాత కాదు. మొన్నకు వచ్చిందే మూడు రోజులు టైం ఉన్నది, ఆ మూడు రోజుల ఇదే మద్దతు మనకు ఉంటుంది కాబట్టి గీతక్క మంచి మెజార్టీతో గెలిపించి ఇంతకు ముందు కూడా మనం ఎన్నోసారి అయినా ఉంగరం గుర్తు వచ్చింది, ముచ్చటగా మూడోసారి వచ్చింది కాబట్టి మనం ఈ గుర్తును చూసి మనం ఉంగరాలు ఉంటాయి కాబట్టి మనం సింబల్ ఉండవు లోపలికి మనం ప్రతి ఒక్కరికి ఉంగరం ఉంటుంది. ఆ ఉంగరం జ్ఞాపకం చేసుకొని మనం ఎవరి మీద దౌర్జన్యం చేస్తలేం కాబట్టి ఆ ఉంగరాన్ని మర్చిపోకుండా ఉంగరం గుర్తుకి పెట్టేస్తుందని ఆశిస్తూ మేము ముగిస్తున్నాం.